Lady Aghori alias Eluri Srinivas అయితే జైలు నుంచి బయటికి రావడం జరిగింది. నూట పదిహేడు రోజుల పాటు జైలు శిక్షను అనుభవించిన తర్వాత ఇప్పుడు బయటికి వచ్చేసారు. సో అతనికి బెయిల్ వచ్చిందనమాట. బెయిల్ వచ్చిన తర్వాత అతను ఒక ఒక బాధలో ఉన్నాడు. అతను ఒక రకంగా చెప్పాలంటే చెప్పుకోలేదు, కానీ లోపల లోపల కుమిలిపోతున్నాడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని వీడియోలు వైరల్ అయ్యాయి, వాటిలో అతను మాట్లాడుతుంది ఏంటి అని అంటే, అసలు ఏంటి ఎలా అనిపిస్తుంది మీకు ఈ జైలు వెళ్ళడం అంతా కూడా అక్కడ ఎలా అనిపించిందంటే, ఇది నాకు ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అని చెప్పేసి అయితే చెప్పుకురావడం జరిగింది. లైఫ్లో నేను ఒక కొత్త ఎక్స్పీరియన్స్ తెలుసుకున్నాను అని. బాధపడుతున్నావు అంటే ఎలాంటి బాధ లేదు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, జైల్లో కూడా నా ధ్యానంలో నేను ఉన్నాను అండ్ నేను మాత్రం గుడిలా ఫీల్ అయ్యాను అని చెప్పేసి అయితే చెప్పుకురావడం జరిగింది. సో పాస్ట్ గురించి అడిగి మీరు జైలుకి వెళ్ళడానికి కారణాలు ఏంటి, ముఖ్యమైన కారణాలు ఏంటని అడిగిన అంశంలో తను ఏం చెప్పుకొచ్చాడు అని అంటే, ఇదంతా నా పాస్ట్, నేనంతా మర్చిపోవాలనుకుంటున్నాను, కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నాను అంటే చెప్పారు. అదే విధంగా పాస్ట్ మర్చిపోతున్నాను, ఇప్పుడు నేను కాశీకి అయితే వెళ్ళబోతున్నాను అంటే నెక్స్ట్ స్టెప్ ఏంటి అని అంటే ఇప్పుడు నేను ఏం చేస్తానో తెలీదు, సో నాకే క్లారిటీ లేదు, నేను ఎవరికి ఏం చెప్పదలుచుకోలేదు అని అయితే చెప్పారు. మొత్తం అంతా ఈ వీడియో తీస్తున్న చూస్తున్న క్రమంలో కూడా అతని ఫేస్లో అయితే బాధ అయితే కనిపించడం జరిగింది అనమాట. సో చాలా డల్గా ఉన్నాడు, చాలా కామ్గా ఉన్నారు, ఎప్పుడు అగ్రెసివ్గా నోటికొచ్చింది మాట్లాడేసి ఎవరిని పడితే వాళ్ళని వ్యతిరేకించేసి అలా ఉండే అఘోరి అలియాస్ శ్రీనివాస్ అని చెప్పుకుందాం మనం. శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో ఏలూరి శ్రీనివాస్, అతనైతే ఇప్పుడు టోటల్గా చేంజ్ అయిపోయాడని ఒక రకంగా అయితే మనకు అనిపించింది. బట్ ఆయన నెక్స్ట్ స్టెప్ ఏంటన్నది అయితే మనకు తెలియదు. ఈ క్రమంలో గతంలో మీరు ఒక అమ్మాయిని లవ్ చేసి పెళ్లి చేసుకున్నారు, లవ్ లవ్ మ్యారేజ్ అని చెప్పి చెప్పుకొచ్చారు కదా, మరి ఏంటి ఆ అమ్మాయి పరిస్థితి అని చెప్పేసి వస్తే, వాళ్లకు లేనిది నాకెందుకు, వాళ్ళు నన్ను వదిలేసాక నేను వాళ్ళని వదిలేసాను, వాళ్ళని పట్టుకొని కూర్చొని లేదు కదా అని చెప్పేసి వచ్చారు. సో డైరెక్ట్గా తనైతే ఇండైరెక్ట్ గాను డైరెక్ట్ గాను తను ఏం చెప్పడం జరిగిందంటే, ఇక మించి శ్రీవర్షినితో తనకి ఎటువంటి సంబంధం లేదు, ఇక మించి శ్రీవర్షిని తను కలవడు, కలవదలుచుకోలేదు అని అయితే క్లియర్ గా తను చెప్పడం జరిగింది. సో ఈ పరంగా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు తను బయటికి రాగానే ఫస్ట్ శ్రీవర్షిని తనని కలుస్తుంది, తను శ్రీవర్షిని కలుస్తాడని చెప్పేసి అనుకున్నాం కదా. సో ఇప్పుడు అలాంటిది ఏది ఉండబోదు, నేను కాశీకి వెళ్ళిపోతున్నాను, ఆ తర్వాత నేను ఎక్కడ వెళ్తానో ఏం చేస్తానో నాకే క్లారిటీ లేదని అయితే తను చెప్పుకురావడం జరిగింది. సో నిజం చెప్పాలి అని అంటే అఘోరి ఫేస్లో అయితే బాధ అయితే కనిపించింది అనమాట. మరి చూడాలి, ఇప్పుడైతే తను ఏమంటున్నాడంటే, నాకు నా ప్రపంచంలో ఎవరు లేరు, నాకు ఎవరు వద్దు, ఎటువంటి రిలేషన్షిప్స్ వద్దు, నాకు కాళీమాత భోలేనాథ్ తప్ప ఇంకెవరు నా లైఫ్లో వద్దు, వాళ్ళు తప్ప నాకు ఇంకెవరు లేరు అని అయితే చెప్పుకురావడం జరిగిందనమాట. ఒక రకంగా చూస్తే చాలా మంది నిజంగా అఘోరి మారాలి, ఇప్పటికైనా తన తప్పులు తెలుసుకొని తను కామ్ అయిపోయి తన లైఫ్ తను జీవించాలని చెప్పేసి అనుకున్నారు.
సో ఇప్పుడు తను మారుతాడా, మరి బయటకు వచ్చిన తర్వాత ఏం చేస్తాడు అన్నది అయితే క్లారిటీ లేదు. చాలా మంది అనుకుంటుంది ఇదే, ఇప్పటికైనా అక్కడ నూట పదిహేడు రోజుల పాటు జైలు శిక్ష అనుభవించిన తర్వాత బయటికి వచ్చి మారిపోవాలి, నిజంగా ఆయన జెన్యున్ గా ఉండాలి, తప్పుడు మాటలు మాట్లాడకూడదు, తప్పుడు ప్రచారాలు చేయకూడదు, ఆ దేవుడి పేరుతో మనుషులను మోసాలు చేయకూడదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. సో మారతాడని చెప్పి కూడా కొందరు అంచనాలు వేశారు. ఎందుకంటే ఒక నూట పదిహేడు రోజులు జైల్లో ఉన్నాక తనకు అన్ని తెలుస్తాయి, తను చేసిన తప్పులేంటి ఒక రియలైజేషన్ ఉంటుంది. ఒక్కడే ఒంటరిగా లోన్లీగా ఉన్నప్పుడు తను చేసిన తప్పులేంటి, జనాలు చేసింది ఏంటి, ఇవన్నీ కూడా క్లారిటీగా ఆలోచిస్తాడు. ఆలోచించిన క్రమంలో తను ఏదో ఒక డిసిజన్ తీసుకుంటాడు అని చెప్పేసి అనుకున్నాము. ఇప్పటికైతే చూస్తుంటే చాలా కామ్గా ఉన్నాడు. సరే పాస్ట్ లో వీళ్ళందరూ కలిసి నన్ను జైలు పంపించారు, వాళ్ళ పట్ల నేను ఇలా చేయాలి అలా చేయాలన్న ఉద్దేశాలు కూడా ఏమీ లేవు, నేను పూర్తిగా నా పాస్ట్ ని మర్చిపోయాను, నా కొత్త జీవితాన్ని స్టార్ట్ చేశాను అయితే తను చెప్పుకొచ్చాడు అనమాట. మరి ఇలా చూసుకున్నట్లయితే అఘోరి మారాడు అని మనం అనుకుంటున్నాం. మరి ఏం జరుగుతుంది, ఏం చేస్తాడు అనేది మనం ఆలోచించాలి. ఇంతకీ మీరేమనుకుంటున్నారు, అఘోరి మారాడా లేదా, శ్రీవర్షిని కలవాలా కలవకూడదా? ఇదైతే మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.